రైట్స్ కోసం పోరాడుతున్నారు కాబట్టి మేము అన్ని రంగాల్లో ముందుకెళ్ళగలుగుతున్నాము. ప్రతి రంగంలో సాఫ్ట్వేర్స్ గా, లాయర్స్ గా, పోలీసులుగా, డాక్టర్లుగా అన్ని రంగాల్లో మేము మమ్మల్ని మేము ప్రూవ్ చేసుకుంటూ ముందుకెళ్తున్నాం. సో ఏ వ్యక్తి అయినా ముందుకెళ్ళాలి, సక్సెస్ అవ్వాలి అంటే వెన్ను తట్టి ప్రోత్సహించే మనుషులు కంపల్సరీ కావాలి. ఈ విజయనగరంలో ఉన్నటువంటి ట్రాన్స్ కమ్యూనిటీ కోసం కొండబాబు గారు ఎలా అయితే పోరాడి ఓటర్ ఐడి కార్డ్స్ తీసుకొచ్చేసి వాళ్ళ సంక్షేమం కోసం కృషి చేస్తున్నారో, అన్ని రాష్ట్రాల్లో యాక్టివిస్టులు కూడా అలానే పోరాడుతున్నారు. ఇలా ఈ మా సపోర్ట్ గా బాబ్జీ గారు లాంటి వాళ్ళు, ఇంకా పెద్దలు చాలా మంది ముందుకొచ్చి మా సంక్షేమం కోసం కార్యక్రమాలు చేపట్టడం, మా అభివృద్ధి కోసం ముందుకు తీసుకురావడం చాలా ఆనందించదగ్గ విషయం. కొంతకాలం క్రితంతో పోల్చుకుంటే ఇప్పటికి చాలా రోజులు మారాయి, అభివృద్ధి వచ్చింది, మాకు కూడా ఎడ్యుకేషన్ వస్తుంది, ఎంప్లాయ్మెంట్ వస్తుంది. రానున్న రోజుల్లో ఈక్వాలిటీ కొంతవరకైనా వస్తుంది అనుకుంటున్నాము. Hope for best. So నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ప్రతి ఒక్కరికి thank you so much. ముందుగా వన్స్ అగైన్ ముగించే ముందు మా డైరెక్టర్ డాక్టర్ వెంకట గోవాడ గారు, ఆయన ఎంత గొప్ప వ్యక్తి అంటే నాటక కళారంగం మీద ఉన్నటువంటి అభిమానంతో జాబ్ కూడా.